కావ్యను అవమానిస్తున్న రుద్రాణిని బయటకి గెంటేసిన రాజ్ ఆనందంలో అపర్ణ సుభాష్, షాక్లో అనామిక నందగోపాల్ సామంత్ ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్యను అవమానిస్తున్న రుద్రాణిని రాజ్ బయటికి గెంటేయడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కావ్యరాజ్ ఇద్దరు కూడా సమాధానం చెప్పకుండానే వెళ్ళబోతూ ఉండగా కావ్య అందరి నోర్లు మూయించేటట్టుగా కావ్య సమాధానం చెప్పడంతోనే రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా గదిలోకి వచ్చేస్తారు. చూసావా ధాన్యలక్ష్మి ఎంత పొగరగా సమాధానం చెప్పిందో? అటు మొగుణ్ణి నోరెత్తించనివ్వలేదు, ఇటు మా అన్నయ్య నోరు మూయించేసింది, మా వదిన కూడా ఏమీ మాట్లాడడానికి లేకుండా పోయింది. ఉండి కొలిది మనం ఇంట్లో ఒక బానిసల్లాగా ఒక పని మనిషిలా బ్రతకడానికి కూడా ఎందుకు పనికిరాము అంటూ ఇంకా ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టేసరికి అదెలా కుదురుతుంది? మనం ఇంట్లో ఏమన్నా పని మనుషులం అనుకుంటుందా ఏంటి? తనకిష్టం వచ్చినట్టుగా తనకు అడిగే హక్కు అధికారం లేదని చెప్పడానికి అయినా మామయ్య గారికి బుద్ధి లేదు, దీనికి ఆస్తి రాసి ఇవ్వడం ఏంటి అని చెప్పనేసరికి అదే కదా, ఎవరికి రావాల్సిన ఆస్తి వాళ్ళకి రాసిచ్చేస్తే ఎవరు ఎలాంటి వాళ్ళో వాళ్ళే ఏడ్చుకుంటూ ఉందరు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు ఎందుకు ఇలా జరిగింది? నాన్నంతే అన్నీ ఇలాంటి బుద్ధి తక్కువ పనులే చేశాడు అంటూ మాట్లాడేసరికి ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పాను. కానీ ఏమో ఏం చెయ్యాలో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి నువ్వు నాకు సపోర్ట్గా ఉండు, కావ్యను అవమానిస్తే కావ్యే తనంతట తనుగా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, అప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆస్తి తన పేరు మీద ఉంటే ఏముంది, వచ్చే డబ్బులన్నీ మనమే తీసుకుంటాం కదా అని చెప్పాను. కానీ కావ్యను అవమానిస్తే ఇంట్లోంచి వెళ్ళిపోతుందంటావా? ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటే రాజు మా అక్క ఊరుకుంటారా అని చెప్పనేసరికి కావ్యను దెబ్బ కొట్టి అహం మీద దెబ్బ కొడితే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది, రాజు కూడా ఆపినా ఆగదు కావ్య అంటూ మాట్లాడేసరికి ఏం చేస్తావు అనగానే పుట్టింటి వాళ్ళు ఉన్నారు కదా, పుట్టింటి వాళ్ళని అవమానించేటట్టుగా మాట్లాడితే కావ్య కిక్కరు మనకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది, అప్పుడు మనం ఆడింది ఆట పాడింది పాట కింద ఉంటుంది అని చెప్పనేసరికి ఎందుకో నీ ప్రయత్నం ఫలించదేమో అని నాకు అనిపిస్తుంది రుద్రాని, కావ్యని ఎంత అవమానపరిచినా ఇంట్లోంచి బయటికి వెళ్ళదేమో అని నాకు అనిపిస్తుంది అనగాని ఖచ్చితంగా వెళ్తుంది, నువ్వు అలా చూస్తూ ఉండు, కావ్యను అవమానపరిచి ఇంట్లోంచి బయటకి గెంటేస్తాను చూడు అంటూ ఇంకా రుద్రాని కాస్త మరుసటి రోజు ఉదయాన్నే కావ్యను కావ్య కావ్య అంటూ గట్టి గట్టిగా హాల్లోంచి పిలుస్తుంది. ఏంటి ఎందుకు నోరు పెట్టి అంత గట్టిగా పిలుస్తున్నారు అంటూ మాట్లాడేసరికి ఏంటి 10 కోట్ల రూపాయలు ఏం చేశావు? అయినా 10 కోట్ల గురించి ఎవరు అడగరు కదా అని నోరు ఎత్తి గట్టిగా మాట్లాడితే అందరూ సైలెంట్ అయిపోతారనుకుంటున్నావా? నీకిష్టం వచ్చినట్టు ఆస్తులు తాకట్టు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు తీసుకుని నీ పుట్టింటికి తరలిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావా అనగానే, నేను నా పుట్టింటికి పంపిస్తున్నానని మీరు చూసారా లేక మీరే తీసుకెళ్ళి ఇచ్చారా అంటూ మాట్లాడేసరికి ఈవిడ చూసినట్టుంది కావ్య అంటూ పక్క నుంచి స్వప్న మాట్లాడుతుంది. నీకిందులో సంబంధం లేదు, ఇది కావ్యకి నాకు జరుగుతున్న యుద్ధం, మేమిద్దరం మాత్రమే చూస్తామనగాని ఏంటి ఇక్కడ యుద్ధాలే చేసేస్తున్నారా అంటూ ఇంకా స్వప్న అనగానే, నిన్ను నోరు మూయమని చెప్పానా స్వప్న అంటూ మాట్లాడేసరికి ఏంటి మా అక్క మీద గొంతు లేచి మాట్లాడుతున్నారు, అయినా నేను పుట్టింటికి డబ్బులు పంపిస్తున్నానని మీకు చెప్పానా లేక ఎవరైనా మనిషి పట్టుకెళ్ళి ఇస్తుంటే మీరు రెడ్ హ్యాండెడ్గా వాళ్ళను పట్టుకుని ఇలా చెప్తున్నారా అంటూ మాట్లాడేసరికి ఏమో ఎవరికి తెలుసు, 10 కోట్ల రూపాయలు అప్పు చేశావు అంటే మా అన్నయ్య అడగడానికి వస్తే నీకెందుకు చెప్పాలి, మీకు చెప్పే హక్కు అధికారం నాకు ఉన్నా నేను చెప్పను, మీరు నన్ను అడగొద్దు అంటూ చెప్పు తీసుకుని కొట్టకుండానే కొట్టినంత పని చేసావు కదా, మరి అలాంటి తప్పుడు నిన్ను ఏమనుకోవాలి? నువ్వే ఆ డబ్బుని పుట్టింటికి పంపించావు, లేదంటే ఇక్కడే ఉండి రూపాయి రూపాయి పుట్టింట్లో సాగనంపి ఈ దుగ్గిరాల ఫ్యామిలీ రోడ్డు మీద నిలబడేటట్టు ప్లాన్ చేసావా? ఒకప్పుడు నిన్ను రాజు అవమానించి పంపించేశాడు కాబట్టి నువ్వు పగపట్టి ఇదంతా చేస్తున్నావు కదా అంటూ రుద్రాణి కాస్త మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు, మీరు మాట్లాడే దాంట్లో ఏదైనా అర్థం ఉందా? నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే విని ఊరుకునే వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు. నేను నా పుట్టింటికి పంపించలేదు, నా పుట్టింటికి పంపించవలసిన అవసరం లేదు. కూతుళ్ళు తెచ్చే అత్తింటి డబ్బుతో కూర్చుని తినే అంత సోమరిపోతులు కాదు నా తల్లిదండ్రులు, అర్థమవుతుందా? పుట్టింట్లో పడి ఏడ్చి కొడుకుని ఏ ప్రయోజకుడిని చేయకుండా ఖాళీగా మీకులా ఇంట్లో వాళ్ళ మీద వీళ్ళ మీద గొడవలు రేపెత్తించే వాళ్ళు కాదు నా పుట్టింటి వాళ్ళు అనగాని ఎంత మాట అన్నవే అంటూ కావ్య మీద చెయ్యెత్తుతుంది రుద్రాణి. చెయ్యి దించత్తా అంటూ ఇంకా రాజనేసరికి ఎంత మాట అందో చూసావు కదా అనగాని, అయినా కళావతి అన్న దాంట్లో తప్పేముందత్తా, ఏ నీ కొడుకు సోమరిపోతు కాదా, మగోడే కదా. కళ్యాణ్ కూడా తన కాళ్ళ మీద తను నిలబడి హాస్పిటల్లో ఉంటూ కూడా తను పాటలు రాసుకుంటున్నారు, మరి నీ కొడుకు ఏం చేస్తున్నాడు? నీ వెనకాల కొంగు పట్టుకు తిరగడం తప్ప.
నీ కొడుకు వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా? పోనీ ప్రయోజకుడు అవుతాడని ఆఫీస్కి పంపిస్తే లక్షల్లో కాదు ఏకంగా కోట్లలోనే నష్టం తీసుకొస్తాడు. మన కంపెనీకి రావాల్సిన క్లయింట్స్ అందరితో కూడా తప్పుడుగా డీలింగ్స్ చేసుకుని కంపెనీకి వచ్చే ప్రాజెక్టులన్నీ కూడా రాకుండా చేస్తాడు. కంపెనీ రెప్యుటేషన్ మొత్తం పడిపోయేటట్టు చేస్తాడు నీ కొడుకు. నీ కొడుకు ఏం చేస్తాడు? ఎందులో సమర్థుడు? అమ్మాయిల వెంట తిరగడంలోనా, నీ వెనకాల తిరగడంలోనా? నీ కొడుకే సమర్థుడు కాదు. అలాంటిది నువ్వు నా భార్యనంటున్నావా? నా భార్యననే హక్కు అధికారం నీకెక్కడిది అని చెప్పనేసరికి ఏంట్రాస్ నేను ఇంటి ఆడపడుచుని అని చెప్పాను. కానీ చిచ్చి నువ్వు ఇంటి ఆడపడుచువా అని నువ్వనుకుంటే సరిపోదు, అనుకోవాలి అందరూ కూడా. ఇంటి ఆడపడుచు పుట్టింటిని మేలు కోరుతుంది, నీలా కీడు కోరదు. ప్రతి క్షణం నువ్వు ఎన్నిసార్లు ఎన్ని తప్పులు చేశావో, నీ కొడుకు ఎన్ని తప్పులు చేశాడో నాకు తెలియదనుకుంటున్నావా? తెలిసి కూడా నోరు మూసుకుని ఎందుకు ఊరుకుంటున్నానో తెలుసా? నిన్నింటికి తీసుకొచ్చింది తాతయ్య. తాతయ్య మనసు బాధపడకూడదన్న ఉద్దేశంతోనే నోరు మూసుకుని ఊరుకుంటున్నాను. నువ్వు ప్రతిసారి ప్రతి పనిలో ఏం చేస్తున్నావో అన్నీ నాకు తెలుసు అంటూ ఇంకా రాజ్ మాట్లాడేసరికి ఏంటి రాజ్, కావ్యననేసరికి నువ్వు నన్ను తప్పు పడుతున్నావా అనగానే అసలు నీకు ఈ ఇంట్లో ఉండే హక్కు అధికారమే లేదు, నా ఇంట్లో ఒక్క క్షణం కూడా నువ్వు ఉండడానికి వీల్లేదు అని చెప్పనేసరికి నువ్వు నన్ను ఇంట్లోంచి బయటికి పంపించేసే అంత గొప్పవాడివా ఏంటి అనగానే ఈ ఇల్లు మొత్తం ఈ ఆస్తులన్నీ నా భార్య పేరు మీద ఉన్నాయి, నాకు నా భార్యకు సంబంధించినంత వరకు నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అని చెప్పనేసరికి దీని గురించి నువ్వు నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నావు అంటూ కావ్య మీద చెయ్యెత్తేసరికి ఇప్పుడే చెప్పనత్త, ఇంకొకసారి చెప్పనను కానీ ఏం చేస్తావు? కావ్యను కొడితే ఇంట్లోంచి బయటకి గెంటేస్తావా అని చెప్పనేసరికి కావ్యను కొట్టే వరకు ఇంట్లో ఎందుకు ఉండిస్తాను, ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లోంచి బయటకి గెంటేస్తాను అంటూ రెక్క పట్టుకుని కాస్త రుద్రాణిని బయటికి గెంటేస్తాడు రాజు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రాజ్ ఏం చేస్తున్నావు నీకు తెలుస్తుందా అనగాని అన్నీ తెలుస్తున్నాయి, ఎవరు ఎలాంటి వాళ్ళో ఎవరి బుద్ధి ఎలాంటిదో అన్నీ తెలుస్తున్నాయి. ఇంటి కోడల మీద చెయ్యెత్తి ఇంటి కోడల్నే కొట్టడానికి సిద్ధపడిందంటే ఇలాంటిది ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే తక్షణమే ఇంట్లోంచి బయటికి గెంటేస్తున్నాను. రాహుల్ నువ్వు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతే బాగుంటుంది, లేదంటే మెడబట్టి బయటికి గెంటక ముందే తల్లి కొడుకులిద్దరూ కూడా నా ఇంటి ప్రాంగణంలోంచి వెళ్ళిపోతే మీకు మర్యాదగా ఉంటుంది అంటూ.
రాజ్ అనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. రాజ్ ఏంటి ఇంతలా మారిపోయాడు, కావ్య విషయంలో ఇంతలా మారిపోయాడు, కావ్యను రుద్రాని కొట్టడానికి చెయ్యెత్తినందుకే రుద్రాని ఇంట్లోంచి బయటకి గెంటేశాడు. అసలు కావ్యరాజులు కలిసి ఏ విషయం దాచిపెడుతున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది అపర్ణ. రాజ్ ఇంత ఇలా ఎందుకు నిర్ణయం తీసుకుంటాడు అంటే అనామికకు ఫోన్ చేసి అనామికతో ఏయో ప్లాన్లు మాటలు మాట్లాడుతూ ఉండడం రాజ్ వింటాడు. అంటే నందగోపాల్ వెనక వీళ్ళంతా ఉన్నారా ఏంటి అన్న అనుమానంతో రాజ్ కాస్త రుద్రాణిని ఇంట్లోంచి బయటకి గెంటేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.